శ్రావణ మాసం ఉత్సవాల్లో భాగంగా భక్తులతో పోటెత్తిన ఆటో శ్రీకాకుళం సంతోషిమాత అమ్మవారు. భక్తుల కొంగు బంగారమై భక్తుల కోరిన కోరికలు తీర్చే తల్లిగా ప్రసిద్ధిగాంచిన కోటి మహిమలు గల తల్లి శ్రీ సంతోషిమాత అమ్మవారి కటాక్షమే భక్తుల పాలిట కామధేనువు. ఆలయ ప్రధాన అర్చకులు మోదుకూరి కిరణ్ శర్మ.
భక్తుల కొంగు బంగారమై భక్తులు తీర్ కోరిన కోరికలు తీర్చే తల్లిగా ప్రసిద్ధిగాంచిన కోటి మహిమలు గల తల్లి సంతోషిమాత అమ్మవారి కటాక్షమే భక్తుల పాలిట కామధేనువు. ఆ జగన్మాత నిండు మనస్సే చింతామణి అమ్మ అభయహస్తం, భక్తుల కోరికలు తీర్చే కల్పవృక్షం, మహాశక్తి స్వరూపిణి బంగారు తల్లి, అంతులేని మహిమలు అఖిలాండ కోటి బ్రహ్మాండ జనని సిరులు తల్లి. శ్రీకాకుళంలో కొలువై ఉన్న జగన్మాత ఎంతో ప్రసిద్ధి చెందిన ఉత్తరాంధ్ర ప్రజల ఇలవేల్పు అఖిలాండ కోటి బ్రహ్మాండ జనని త్రిశక్తి స్వరూపిణిగా వెలిసిన సంతోషిమాత అమ్మవారికి శ్రావణ మాసం మొదటి శుక్రవారం అమ్మవారికి ప్రీతికరమైన రోజు. శుక్రవారం తెల్లవారుజామున రెండు గంటల నుండి సుప్రభాత సేవ, క్షీరాభిషేకం సేవ, విశేష పుష్పాలంకరణ సేవ కార్యక్రమాలు సంతోషిమాత అమ్మవారి ఆలయ కార్యనిర్వహణాధికారికి మునగా వలస సుకన్య, ఆలయ ప్రధాన అర్చకులు మోదుకూరి కిరణ్ శర్మ, సిబ్బంది పాల్గొన్నారు.
ధాన్య అభివృద్ధ్యర్థం ఉద్యోగ వ్యాపార అధికార ధనధాన్య అభివృద్ధ్యర్థం శ్రావణమాస మహాపర్వదిన సంతోషి రూప అనుగ్రహ కుంకుమార్చన పూజాం కరిష్యే. జయతు జయతు దేవి జగదానంద ధాత్రి జయతు జయతు మాత ఖడ్గాశూల ప్రధాన జయతు జయతు దేవి శక్తి సామృత శాస్త్ర యుతే జయతు జయతు దేవి సంతోషి రూప ప్రార్థయే. యో దేవి యో తల్లి యో మాత ఈనాడు మమ్ము కృపాభీష్టతో కానవే అమ్మా, ప్రతిరోజు నీ పూజలే చేస్తున్నాం అమ్మా. మమ్మల్ని మా కుటుంబాన్ని ఆయురు ఆరోగ్యము ఐశ్వర్యము సిరి సంపదలు అమ్మా మాకివ్వమ్మా. అమ్మా మమ్మల్ని మా కుటుంబాన్ని సంతోషంగా ఉండాలమ్మా. సకల దేవత స్వరూపిణి మహాశక్తి స్వరూపిణి జగన్మాత శ్రీకాకుళంలో స్వయంభువైన దేవి సంతోషి రూప నమో నమః. అందరూ కూడా అమ్మవారికి నమస్కారము చేయండి. మీ మనసులో ఏ కోరికలు ఉన్నాయో అవన్నీ కూడా నెరవేరాలని చెప్పి అమ్మవారికి నమస్కారం చేయండి. ఉద్యోగము, వ్యాపారము, వివాహము, సంతానము, ఆరోగ్యము, గృహము. చెప్పండి. స్వర్ణవం మమదం. ఓం శ్రీకాకుళం ఇరవై సంతోషి మాతాయ నమస్తే. జై సంతోషి మాతాకి జై, సంతోషి మాతాకి జై, సంతోషి మాతాకి. మంత్రపుష్పం. అందరూ కూడా అమ్మవారికి శ్రీరంగధామేశ్వరీం దాసే భూషణమస్తదేవతవనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మంతకరాత్మభవ గంగేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబిని ఫలశిషావందే ముకుంద ప్రియాం శుద్ధలక్ష్మే మాతలక్ష్మే జయలక్ష్మే సరస్వతే శ్రీలక్ష్మే వరలక్ష్మేశ్య. చెప్పండి. సంతోషి మాత ప్రసన్న మమ సర్వదా. సర్వేరహం శ్రీ కమలాజనస్తాం బాలాక్షరకోటికుటివాం త్రినేత్రాం భజే బంభాం జగదీశ్వరీం తాం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమోస్తుతే. చెప్పండి. నమస్తేస్తు సంతోషిని, నమస్తేస్తు భక్తవత్సలే, నమస్తేస్తు వరదే దేవి సర్వమోక్ష ప్రదాయిని సకల దేవత స్వరూపిణి మహాశక్తి స్వరూపిణి జగన్మాత శ్రీకాకుళంలో స్వయంభువైన దేవి షోడశోపచార పూజాం సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి. అనేక కానిత్య పాపాని జన్మాంతర కృతానిత్య తాని తాని ప్రదక్షిణం పదే పదే పాపోహం పాపకర్మ పాపాత్మా పాపసంభవ త్రాహిమా గురుయా దేవ శరణాగతవత్సలనియాతి కరుణా తస్మాత్ కారుణ్యేన భావేన రక్ష రక్ష మహేశ్వరి జగదీశ్వరి అనేక ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. శిరస్సు వంచి సాష్టాంగ పూర్వక నమస్కారం సమర్పయామి. అందరూ కూడా రెండు చేతులు పైకెత్తి అమ్మవారికి నమస్కారం చేసుకోండి. శతమానం భవతి దీర్ఘాయుష్మాన్ భవ.